నమస్తే, welcome to Rudra TV. నాగ చైతన్యతో లవ్ మ్యారేజ్, ఆపై కొన్నేళ్లకే విడాకులు, ఆ వెంటనే తీవ్ర అనారోగ్యం, ఇలా వరుస ఇన్సిడెంట్స్ నడుమ samantha విషయాలు ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే తాజాగా samantha రెండో పెళ్లికి రెడీ అయిందంటూ ఓ సెన్సేషనల్ లీక్ బయటకు వచ్చింది. ఇటీవలే నాగ చైతన్య కూడా రెండో పెళ్లి చేసుకోవడంతో ప్రస్తుతం అందరి చూపు samanthaపై పడింది. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో ఆమె పెడుతున్న పోస్టులు వైరల్ అవుతున్నాయి. samantha పెడుతున్న సందేశాలు చూసి ఆమె రెండో పెళ్లికి సిద్ధమైందనే హింట్స్ ఇస్తోందని జనం చెప్పుకుంటున్నారు. చైతూతో విడాకుల తర్వాత సింగిల్ గానే ఉంటున్న samantha రీసెంట్ గా మరోసారి ప్రేమలో పడిందనే వార్తలు చూస్తూనే ఉన్నాం. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉందనే టాక్ నడుస్తోంది. వీరిద్దరూ సీక్రెట్ గా డేటింగ్ చేస్తున్నారని బీటౌన్ కోడై కూస్తోంది. samantha raj కి సంబంధించిన కొన్ని పర్సనల్ ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే రాజ్ని రెండో పెళ్లి చేసుకోవడానికి samantha రెడీ అయిందని సమాచారం. samantha raj పెళ్లి మే నెలలోనే ఉంటుందని ఫిల్మ్ నగర్లో ప్రచారం జోరుగా నడుస్తోంది. వీరి పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు కూడా అంగీకారం తెలిపారని, ఇక పెళ్లి జరగడమే ఆలస్యమనే టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. మరోవైపు తన కెరీర్ విషయమై ఎంతో జాగ్రత్తగా అడుగులేస్తోంది samantha. ఇకపై తాను ఛాలెంజింగ్ రోల్స్ మాత్రమే చేస్తానని అంటోంది. సినిమాల ఎంపికలో ఎన్నో రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, తొందరపాటు ఉండదని చెప్పింది శామ్. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలుగుతున్న సమయంలోనే అక్కినేని వారింటికి కోడలిగా వెళ్ళింది samantha. నాగ చైతన్యను పెళ్లాడిన ఈ ముద్దుగుమ్మ 4 ఏళ్ల పాటు వైవాహిక సంబంధాన్ని కొనసాగించి ఆ తర్వాత బ్రేకప్ చెప్పడం, ఆ వెంటనే మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం చూసే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో samantha రెండో పెళ్లి మ్యాటర్ హాట్ టాపిక్ అవుతోంది. ఇదిలా ఉంటే కెరీర్ పట్ల ఎంతో నిబద్ధతతో ఉంటున్న samantha హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగా కూడా గట్టి ప్రయత్నాలు చేస్తోంది. ఆమె నిర్మాతగా చేసిన తొలి చిత్రం శుభం. ఈ సినిమా టీజర్ ఇటీవల విడుదలై మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ పేరుతో ఆమె సొంత ప్రొడక్షన్ హౌస్ ప్రారంభించి సినిమాలు నిర్మిస్తోంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.